ఓయ్ డేవిడ్ అనే ఫిల్మ్ ఆర్కైవిస్ట్ తన భార్య, పిల్లాడితో ఓ పాత ఇంట్లో కూలుగా జీవితం నడుపుతుంటాడు. కానీ ఓ రోజు 1902లో తీసిన ఓ పాత ఫిల్మ్ రీల్ కనిపిస్తుంది. అందులో ఏముందంటే, అదే ఇంట్లో ఓ భర్త తన భార్యను గొంతు కోసి చంపిన హత్య. అప్పటి నుంచి డేవిడ్ మెంటల్గా మారిపోతాడు. డేవిడ్ తన భార్య ఎవరికోతో లోపలపడి ఉందనుకుంటాడు. ఓ రాత్రి ఆమె అదృశ్యం. మరుసటి రోజు ఆమె శవం ఇంటి పక్కన ఉన్న కెనాల్లో. పోలీస్ వర్సన్ ఆత్మహత్య. కానీ డేవిడ్కి తెలుసు, ఆ రాత్రి ఏదో చీకటి శక్తి అతని వెనకాల నడిచింది. ఇంట్లో భయంకరమైన దెయ్యాల నీడలు కనిపించటం మొదలవుతుంది. గోడలపై రక్తపు మచ్చలు, నిశ్శబ్దంలో అన్యోన్య గుండె దడదడల శబ్దం. ఎవ్వరు నమ్మట్లేదు. పోలీసులు కాదు, ఫ్రెండ్స్ కాదు, డేవిడ్ ఒక్కడే. కానీ ఇంట్లో ఏదో దయ్యం ఉందని మనసులో ఫిక్స్. ఇంకా పాత ఫిల్మ్ రీల్స్ చూసి డేవిడ్ షాక్ అవుతాడు. ఇదే ఇంట్లో దశాబ్దాలుగా భర్తలు భార్యల్ని చంపుతున్నారు. ఏదో శపథం ఉన్నట్టుంది. దెయ్యం కొత్త కాదు, పాత కోపాలు, బాధ, అపహాస్యం అన్నీ కలిపి ఓ శక్తిగా మారింది. ఇప్పుడు అది డేవిడ్ని ఊడ్చేస్తుంది. డేవిడ్ మెంటల్గా జారిపోతున్నాడు. నిజమా దెయ్యమా, లేక అతనే హంతకుడిగా మారిపోతున్నాడా అన్న డౌట్. తన పిల్లాడిని కాపాడాలనుకుంటున్నాడు. కానీ ఆ ఇంటి చీకటికి ఏం కావాలో అది అర్థం కాదు. ఒక్కటి మాత్రం నిజం, ఇప్పుడు ఇది బలిచేయకుండా వదలదు. అలానే డేవిడ్ చివరికి ఆ కెనాల్లో కనిపించకుండా పోతాడు. అదే ఇంటి శాపం మరోసారి పనిచేసింది. ఇంట్లో మళ్లీ శాంతి. కానీ అది తాత్కాలికమే. ఎందుకంటే అతని పిల్లాడికి ఇప్పుడు ఆ శబ్దాలు వినిపించేవి మొదలయ్యాయి. కథ ఇంకా ముగియలేదు brother.
If you are still here and like the video, please like and subscribe.